హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో నేను ఫస్ట్ ఫస్ట్ అయితే అసలు అంట్లు ఎలా కట్టాలనేసి నేను ఒక చిన్న ప్రయత్నం అయితే చేశానండి. మరి అది సక్సెస్ అయిందో లేదో చూద్దాము. నాతో పాటు మీరు కూడా చూద్దురుగాను. అంటే అది వస్తుందా రాదన్నట్టు నేను కట్టేసి అంజూరా ఉన్నది కదా ఫస్ట్ దానిపై ట్రై చేశానండి. అంజూరాపై అంటైతే కట్టాను. మరి సక్సెస్ అయిందని అనుకుంటున్నాను. మరి అది ఎలా ఉన్నది ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి, చూపిస్తాను. అలానే హార్వెస్ట్ కూడా మనకి వంకాయలు అయితే సూపర్ సూపర్ వంకాయలు అండి. చూసారా, చాలా బాగా వస్తున్నాయి వంకాయలు అయితేని. ఇంకా లాస్ట్లో వంకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. ఇదిగోండి, ఇవి కొత్త మొక్కలకి ఇదిగోండి ఎగ్ వైట్ చాలా బాగా వస్తున్నాయి వంకాయలు. మరలా ఒక వర్షం పడితే ఒక జడి వర్షం పడితే ఇంకా మంచిగా పూత అయితే వచ్చేస్తుంది వంగ మొక్కలకైతేని. ఓకేనండి, మరి అయితే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంజూరా అసలు మరి అది అసలు వేర్లు పట్టిందా లేదో మీకు చూపిస్తాను. ఇవి చూసారా, వైట్ చాలా బాగా మొగ్గలు అయితే వస్తున్నాయి. పింక్ అయితే ఇంకా రావట్లేదండి. ఇవ్వండి, మనకి టెర్రస్ పైన అయితే ఆకుకూరలు చాలా బాగా వస్తున్నాయండి. రెండు మనకి పాలకూర అయితే ఈ రెండు టబ్బుల నిండా ఉన్నదనమాట. అలానే కొత్తగా వేసుకున్నది ఇదిగోండి, ఇది ఒక టబ్బు. ఈ రెండు నేను ఇంక తీసేస్తే ఆ టబ్బు రెడీగా ఉంటుంది. అలా ప్లానింగ్గా వేసుకుంటే ఇంకెప్పుడు మనకు నిత్యం టెర్రస్ పైనే హార్వెస్ట్లు ఆకుకూరలు కానీ ఏవైనా మనం తినేవి ఏవైనా ప్లానింగ్గా వేసుకోవాలండి. అప్పుడే మనం మార్కెట్కి వెళ్ళకోకుండా టెర్రస్ పైన హార్వెస్ట్లు చేసుకుని చక్కగా మరి వంట అయితే చేసుకోవచ్చు. మందారాలు చూసారా, రేఖ మందార. ఇదిగోనండి అంజూర అయితే అంజూర చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఫస్ట్ ఇదైతే నేను పండిపోయింది కదా, ఇదిగోండి హార్వెస్ట్ అయితే చేసేసాను. చాలా కాయలు అయితే వచ్చిందండి ఈసారి. ఇంక మొత్తం అన్నీ అయిపోయినాయి. ఇదిగోండి కనపడుతుందా మీకు? అదిగోండి, ఇది తెల్ల కవర్ అయితే కట్టాను కదా, ఆ తెల్ల కవర్లో నుంచి ఏర్లు అయితే ఇవి మంచిగా పోసుకున్నవి. ఈ వేర్లని నేను అనుకుంటున్నాను, మరి నాకు తెలీదు, నేను ఫస్ట్ టైం ట్రై చేశాను కదా. ఇదిగోండి చిన్నగా మొక్కకైతే ట్రై చేశాను. ఇప్పుడు ఇది ఇప్పేసి అసలు అది వేర్లో కాదు, వస్తే వస్తుంది, లేకపోతే మనకు ఒక మంచిగా ట్రై చేసిన వాళ్ళం అవుతాం కదా, అంటే మనం నేర్చుకున్న వాళ్ళం అవుతాం. ఏదైనా ఒక సాహసం చేస్తే కానీ అది సక్సెస్ అయిందో లేదో మనకి తెలియదు కదండి. ఇప్పుడైతే ఇది కట్టు కట్టాను కదా చక్కగానే, ఇది కవర్ వైట్ కవర్ అయితే కట్టాను. ఈ కవర్ ఇప్పేసి చూద్దాం మరి. ఓకేనండి, ఇప్పుడైతే మనం ఈ తోడ అయితే నేను కట్టాను కదా ఒక వైట్ కవర్కి. ఇది ఎలా కట్టానంటే చిన్నగా కొద్దిగా కోకోపిట్ అయితే తీసుకున్నానండి. మనం చిన్న ఉంటాయి కదా కట్టేది, అలానే కొద్ది వర్మి కంపోస్ట్ తీసుకున్నాను. తర్వాత ఈ కవర్ మనం ఈ ఇది ఉన్నది కదా ఈ కాడ, ఈ కాడని కాస్త అటు ఇటు చెక్కానండి. కొద్దిగా పై తొగ తోలు అయితే తీసాను. అప్పుడు తీసి ఈ వర్మి కంపోస్ట్ అలాగే మనకి కోకోపిట్ కలిపి నేను ఏ ఎక్కడైతే కడుతున్నామో అక్కడ ఇలాగా రౌండ్ చుట్టేసి దారం చుట్టేసానండి. మరి ఇది వచ్చిందో లేదో నాకు తెలీదు, చూద్దాం అసలు. ఇవ్వండి వేర్లు అయితే మరి చాలా బాగా వచ్చినాయి. ఇవ్వండి చూసారా, చాలా బాగా అయితే వచ్చిందండి. ఇటు పక్కకి చూడండి చక్కగా వేర్లు అయితే కనపడుతున్నాయి. చూడండి ఇవన్నీ కూడా వేర్లే ఇటు సైడ్. ఇవ్వండి ఇవి కట్ చేసేస్తాను, ఇంకా కట్ చేసి మీకు చూపిస్తాను. వేరే దాంట్లో మనం వేరే బకెట్లో నాటుకుందాము, అప్పుడు వేర్లు ఎలా వచ్చినాయి అనేది మీకు క్లియర్గా కనపడుతుంది. ఒకవేళ మీలో అందరికీ తెలిసిందే, ఎవరికన్నా అంటూ కట్టడం ఎలాగా అని అనుకుంటే కామెంట్లో పెట్టండి, నేను మరొక దానికి కట్టి ఫస్ట్ నుంచి చూపిస్తాను. అయితే నేను ఏదైనా ఒకటి ట్రై చేసిన తర్వాత నేను వీడియో పెడతానండి. అది సక్సెస్ అయితేనే మీకు కూడా చెప్తాను నేను. ఇదిగోండి ఇక్కడికైతే కటింగ్ చేసేస్తున్నాను. ఇది వేర్లు కూడా ఇక్కడ వరకు కూడా చక్కగా అయితే వచ్చేసినాయి. ఇక్కడ కట్ చేస్తే మనం ఇదిగోండి ఇలా చూడండి ఒకసారి, చాలా బాగా వచ్చింది. మరి ఇది ఎలా బ్రతుకుతుందో లేదో చూద్దాము. మనమైతే బకెట్లో నాటేసుకుందాము ఇప్పుడు. ఇదిగోనండి బకెట్లు అయితే మనం పెట్టేసుకుందాము. దీంట్లో మట్టి నేను చాలా రోజుల నుంచి మాగబెట్టి వండించానండి. అన్ని బకెట్లు కూడా అలా నింపుకుని వండించుకుంటాను కదా, ఇది చక్కగా మాగిపోయింది. ఎటువంటి వేడి కూడా ఈ బకెట్లో లేదనమాట. ఒకసారి మట్టిని ఇలా ఇలా కదిలించుకుని మనం నాటేసుకుందాం అంజూరనైతేని. ఓకేనండి, ఇందులో మనం కవర్లో కోకోపిట్టు ఉంది కదా, వర్మి కంపోస్ట్, ఇది కూడా వేస్ట్ అవ్వకుండా ఇందులో దులిపేసుకుని ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను నేను. అయితే మట్టి మరి తీసి ఇలానే పాతేస్తే మంచిదేమో అనుకుంటున్నాను నేను.
ఎందుకంటే ఇది ఇలాగా మట్టి వదిలేస్తే మరి బ్రతకటం కష్టమేమో అనిపిస్తుంది నాకు. ఈ వేర్లు మీకు కనపడుతున్నాయి కదా క్లియర్గా, చక్కగా చాలా బాగా అయితే వేర్లు పోసుకుందండి. ఇంకెంతకన్నా మనకి నేను ఎలా చూపించను మీకు, ఇది మట్టి ఉండి ఇలా తీసేస్తే మరి బ్రతకదేమో అనిపిస్తుంది. అందుకే మీకు ఇలాగా ఇలాగ నాటేసుకుందాము. మరొక వీడియోలో ఇది ఎలా ఉన్నది ఏంటనేది నేను ప్రతి చూపిస్తాను కదా మీకు. ఇదిగోండి ఇలా వేర్లతో చక్కగా ఇలా అయితే కాస్త వాటర్ వేసుకుని పై పైన పెట్టానండి, మరి అంత లోతు కాకోకుండా. ఇది మంచిగా బ్రతికితే మనకి మనం అంటూ కట్టడంలో మరి సక్సెస్ అయ్యామని అను అనుకుంటాను నేనైతేని. ఏం కాదండి, ఇప్పుడైనా మంచిగానే వచ్చింది మనకి. ఏర్లు అలా వచ్చినాయి అంటే ఇంకా మొక్క అది అంటు కట్టడం మనకు వచ్చిందని అర్థము. అయితే దీనికంటే కాస్త లేటుగా నేను మందార కూడా కట్టానండి. అవి కూడా చూ అంటే అది ఇప్పుడు ఇంకా వేర్లు మనకు కనపడతలేదు కానీ మీకు జస్ట్ అలా చూపిస్తాను. ఈ అంటు కట్టడం అందరికీ వచ్చింది కాదు, మాకు ఫస్ట్ నుంచి చూపించండి అంటే అని మీకు ఎవరికైనా తెలియకపోతే అడిగితే నేను వేరొక మొక్కను ఏదన్నా కట్టి మరొక వీడియోలో నేను ఫస్ట్ నుంచి చూపిస్తానండి. ఓకేనా? ఇదైతే కాస్త నీడలైతే పెట్టేసుకుందాం. ఓకేనండి, అంజూరకైతే మరి అంటూ కట్టింది మీకు చూపించాను. మరలా నేను నాటేశాను కదండి. అయితే ఇదిగోండి మందార, ఇది మనకి రేఖ మందార, ఇదిగోండి ఇదనమాట. ఇది మరొక చెట్టు ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో చాలా మంచిది కదా రేఖ మందార మనకి అనేసి నేను ఇక్కడ కూడా కట్టిన. అది కట్టిన ఒక ఫోర్ డేస్ వెనకాల కట్టాను ఇది. మరి ఇది ఇంకా మనకి ఏమీ తెలియట్లేదండి వేర్లు అనేది ఏమి. ఇదిగో చూసారా, ఇది కూడా వైట్ కవరే, దానికి ఎంచక్క వైట్ కవర్లోంచి చక్కగా కనపడే వేర్లు అయితేని. ఇదైతే ఇంకా వేర్లు ఏం పోసుకోలేదండి. చూద్దాం ఒక ఫైవ్ డేస్ అలా చూసి మీకు చూపిస్తాను నేను మరలాను. చాలా ఈజీ అండి అంట్లు కట్టడము. నర్సరీ వాళ్ళు అయితే ఇలా చిన్న చిన్న ఎక్కడ చిన్న కొమ్మకి ఇలా ఇలా గీసేసి ఇంత డొక్క పీస్తో కట్టేస్తారు వాళ్ళు చక్కగాను. మనం అంత మరి సాహసం చేయలేము కానీ కొద్ది కొద్దిగా నేర్చుకుని మన టెర్రస్ పైన చక్కగా ఉన్న మొక్కల్ని బోల్డన్ని మొక్కల్ని చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, ఇప్పుడైతే ఇంకిలా హార్వెస్ట్ చేసుకుంటా వెళ్ళిపోదాము. అన్నీ చూపించండి హార్వెస్ట్ ఎప్పుడు వంకాయలే కదా అని మీకు బోరింగ్గా ఉంటుంది కదా. నేను రోజ్ ఫ్లవర్స్ అయితే ఇప్పుడైతే ఈ ఎండకి ఇలా అయిపోయినాయండి. ఇప్పుడు మళ్ళా వర్షాలు పడుతుంటే చక్కగా వస్తాయి మొక్కలు అయితేని. వంకాయలు అయితే చూసారా ఎంత నీట్గా మరి కలర్ఫుల్గా చాలా బాగా వస్తున్నాయండి వంకాయలు అయితే. నాకు ఎప్పుడు కూడా మంచిగా వంకాయలు అయితే వస్తాయి. మా ఇంట్లో వాళ్ళు కూడా వంకాయలు బాగా ఇష్టపడతారండి. అందుకే నేను వంగ మొక్కలు ఎక్కువ వేసుకుంటాను. ఓసారి మనం తీసుకున్న ఒక రెండోసారి అలాగా పక్క వాళ్ళకి ఎవరికైనా ఇస్తే వాళ్ళకు కూడా ఆనందమే కదండి. ఇదిగోండి చెట్లు అయితే ఇన్ని ఉన్నాయి. అటు సైడ్ వెళ్దాము.
ఇదిగోండి ఈ లైన్లో కొన్ని మొక్కలు కొత్త మొక్కలు, ఇది కొత్త మొక్క, ఇది కొత్త మొక్కే. ఇదిగోండి ఇది కూడా కొత్త మొక్కనే. ఒక వంకాయ అయితే చూసారా ఎంత మంచిగా అయితే వచ్చిందో. ఇదిగోండి ఇది కూడా కోసాను, ఇది కూడా కొత్త మొక్క అండి. అలా మనం నాలుగు మొక్కలు వేసుకుంటే చక్కగా ఒక చిన్న ఫ్యామిలీకి వచ్చేస్తాయండి వంకాయలు అయితేని. నాకైతే చాలానే మొక్కలు ఉన్నాయి. నేను ఎక్కువ వంకాయలు ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి ఎక్కువ వేస్తాను. అలానే కొన్ని కొన్ని ఊర్లు కూడా పంపిస్తాను అనమాట. మన దగ్గర వంకాయల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి కదండి. ఇదిగోండి ఎగ్ వైట్ కాకుండా ఈ గ్రీన్ కూడా ఉన్నాయి. ఇవి కూడా చాలా పాత చెట్టే, చక్కగా వస్తున్నాయి. ఇదిగోండి అలానే నార్మల్ వంగ ఉంది. మరలా జంబూ సైజ్ ఎంత సైజు ఉన్నాయి కదా అవి, ముళ్ళ వంకాయలు, అలాగా మంచిగా చాలా రకాలైతే ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ కూడా మనకి ఇది నార్మల్ వంకాయ, ఒక్క మొక్కే ఉంది, చిన్న మొక్క, చక్కగా కాస్తుంది. ఇక్కడ చూసారా ఎగ్ వైట్, ఇందులో చిన్న వంకాయలు కూడా ఉన్నాయి. చూసుకుని కోసుకుందామండి, పీపులు ఎందుకు వేస్ట్గా. ఇదిగోండి ఇవైతే ఇంకా చిన్నగా ఉన్నాయి. మరి మరొకసారి హార్వెస్ట్ చేసుకుని ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇదిగోండి ఇది కూడా కొత్త మొక్క, ఇంకా ఇది పోతున్నదండి, ఇంకా కాయలేదనమాట. ఇదిగోండి మెయిన్ స్లాబ్ మీద ఇన్ని వంకాయలు అయితే వచ్చినవి. ఇప్పుడు ఇక్కడ కూడా ఇదిగోండి ఇక్కడ వంగనార వేసాను. అలా నేను ఎక్కడ పడితే అక్కడ నేను వేసుకుంటున్నాను చక్కగా. ఇంకెప్పుడు టెర్రస్ పైన హార్వెస్ట్ ఉండేటట్టు పచ్చిమిర్చి కోస్తున్నానండి. ఇక్కడ ఇక్కడ చూసారా భలే వస్తుంది ఈ చెట్టు అయితే. నాకు ఎప్పుడు లేకపోతే అప్పుడే నేను చక్కగా వచ్చి హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. కర్రీస్కి అయితే మాత్రం వచ్చేస్తుందండి ఈ చెట్టు అయితేని. అలానే మనకి మిర్చిలో ఇది పండు మిర్చి కూడా ఉంది కదండి, బ్లాక్ గా వచ్చి ఇలాగ మనకి ఈ కలర్ లో మారుతుంది. ఇది కూడా హార్వెస్ట్ చేసేసి చెట్టు తీసేస్తానండి. ఇది తీసేస్తే బకెట్ కూడా ఖాళీ అవుతుంది మనకి. ఇంకా అలా ఖాళీ అయినవల్లా నేను అలా తీసేసుకుంటున్నాను. అలా తీసేసుకుని మట్టి రెడీ చేసుకుంటే మనకి మొక్కలు నార్లు పోసుకున్నప్పుడు ఈ బకెట్లో చక్కగా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది చూసారా ఇంకా బ్లాక్ మంచిగా వస్తున్నాయి ఇంకాను. నేను తీసేస్తాను అంటున్నాను కానీ మరలా నాకు అలా అంటాను తీయబుద్ధి కాదు. ఈ పూత చూసినప్పటికి తీయబుద్ధి కాదండి. ఇక్కడైతే ఉన్నదన్నమాట చెట్టు లాగా వంగిపోయింది. ఇదిగోండి ఇక్కడ కూడా ఎగ్ వైట్ చూసారా, అలానే ఇక్కడ చిన్నగా ఉన్నది కానీ ఇంకా అయిపోయిందండి, తెలిసిపోతుంది మనకి. ఈ రెండు హార్వెస్ట్ చేశాను. అలానే ఇక్కడ కొత్త మొక్కకి ఇదొకటి. ఇంక ఇలా చూస్తే ఈ లైన్లో ఇదిగోండి ఇక్కడ ఒక వంకాయ, ఇది కూడా కొత్త మొక్కేనండి. ఇగో ఇక్కడైతే ఇన్ని వచ్చాయి. ఇక్కడ చూసారా, ఇది ఒక రకం అన్నమాట. అలాగా ఇవన్నీ కూడా నేను నారుల ద్వారా వేసుకున్నాయండి. నేను ఒక్కొక్క వంకాయ అయితే ఉంచేస్తాను చెట్లని, ఇంకా మనకి చెట్లు అయిపోతున్నాయి అన్నప్పటికీ ఒక్కొక్క వంకాయ ఉంచేసి అవే విత్తనాలు కట్టేస్తాను. ఇదిగోండి ఇది కొత్త మొక్క, అదే ఉంచేస్తే మనకి చక్కగా విత్తనాలకి రెడీ అయిపోతుంది. అలానే నేను చేసుకుంటాను తప్ప బయట నారైతే అసలు వాడనండి. ఫస్ట్ మనకు తెలియనప్పుడు బయట మార్కెట్లోంచి తెచ్చేవారు. ఇంకా మరలా మన టెర్రస్ పైనే చక్కగా నార్లు అయితే వేసేసుకుంటున్నాం. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఈ కలర్ చూసారా, అసలు భలే ఉన్నదండి. ఇక్కడ ఒకటి ఇదిగోండి, ఇవి చాలా పాత మొక్కలు అయినా కానీ చాలా బాగా వస్తున్నాయి. ఇంకా క్రాప్ కూడా తగ్గిపోయిందండి. చూద్దాం, చూసి ఇంకొకటి రెండు అలా వస్తే తీసేద్దామండి. ఇంకోండి నాలుగు మొక్కలు కింద అయితే వచ్చినాయి. ఓకేనండి, ఇంకా మొత్తం అంతా తిరిగి హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి. వంకాయలు అయితే ఇంకా చిన్న చిన్నగా ఓ మాదిరిగా ఉన్నాయితే ఉంచేసాను. ఇవైతే హార్వెస్ట్ చేసాను చూసారా, చక్కగా ఒక పెద్ద ఫ్యామిలీ కూడా సరిపోతుంది. చక్కగా వస్తున్నాయి వంకాయలు అయితేని. అలాగే కొన్ని కావాల్సిన పచ్చిమిర్చి ఇలాగ పండుమిర్చి కూడా హార్వెస్ట్ చేశానండి. ఓకేనా, మరి రోజు వీడియో అయితే ఇదేనండి. మనం చక్కగా ఒక మొక్క ద్వారా మనం బోలెడన్ని మొక్కలు అయితే అంటు కట్టడం ద్వారా చాలా ఈజీగా మొక్కల్ని తయారు చేసుకోవచ్చు అనమాట. మరి నేను అంజూరాన్ని ఏ విధంగా అంటు కట్టానో, అంటు కట్టడం మీకు చూపించలేదు కానీ కట్టినది ఎలా వచ్చిందనేది చూపించాను కదండి. మరి అది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఆ అంటు కట్టడం ఫస్ట్ నుంచి చూపించండి అమ్మా అని ఎవరైనా కామెంట్లు పెడితే నేను వేరొక మొక్కకి కట్టి చూపిస్తానండి. నాకు తెలిసింది నేను చేసుకునేదే నేను టెర్రస్ పైన చూపిస్తున్నాను, ఎవరికన్నా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో. ఓకేనా, మరొక మంచి వీడియోతో మరలా కలుసుకుందామండి. మరి నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పండి, చాలా thanks అండి. ఓకేనండి, బాయ్ అండి.